డాక్టర్ గారు, ఈ సోషల్ మీడియా అనేది వివాహ వ్యవస్థ మీద ఎంతవరకు ప్రభావం చూపుతోంది?
సోషల్ మీడియా యొక్క ప్రభావం మన మన లైఫ్లో అన్ని ఆస్పెక్ట్స్ మీద ఉంది, వివాహ బంధం మీద కూడా ఉంది. ముఖ్యంగా యువతలో ఏమవుతుంది అంటే మ్యారేజ్ పట్ల అన్రియలిస్టిక్ ఎక్స్పెక్టేషన్స్ ఫామ్ అయిపోతున్నాయి. Because యూజువల్గా ఇక్కడ కంపారిజన్ ఉంటుంది కదా, ఫ్రెండ్స్ ఇప్పుడు ఏవో పిక్చర్స్ ఏవో ఒకటి పోస్ట్ చేస్తారు, ఇమీడియట్గా ఓహో వాళ్ళు ఇక్కడికి వెకేషన్ వెళ్తున్నారు, వాళ్ళ లైఫ్ ఇంత ఎంజాయ్ చేస్తున్నారు, వాళ్ళ పార్ట్నర్స్తో ఇంత ఎంజాయ్ చేస్తున్నారు అని ఒక రకమైన కంపారిజన్ ఆటోమేటిక్గా స్టార్ట్ అయిపోతుంది. అది ఎవరు ఆపలేరు. ఎప్పుడైతే ఈ కంపారిజన్ స్టార్ట్ అయిపోతుందో మీ లైఫ్ బాగోలేదు, వాళ్ళ లైఫ్ మాత్రం చాలా బాగుంది అని ఒక థాట్ వస్తుంది. ఈ థాట్ ఎప్పుడైతే వస్తుందో మ్యారేజ్కి ప్రాబ్లమ్ స్టార్ట్ అయినట్టే. Because అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సోషల్ మీడియాలో మీరు ఎవరి లైఫ్ చూసినా, అది ఎవరిదన్నా సరే, సెలబ్రిటీస్ దన్నా, మీ ఓన్ రిలేటివ్స్ దన్నా, ఫ్రెండ్స్ దన్నా, మీరు చూసేది వన్ పార్ట్ ఆఫ్ లైఫ్ అండి. వాళ్ళ లైఫ్లో ఒక చిన్న పార్ట్ మాత్రమే మీరు ఆ పిక్చర్స్లో పోస్ట్స్లో చూస్తారు. లైఫ్కి ఇంకా చాలా ఉంటుంది కదా. మీరు ఎప్పుడైతే ఇదే నిజమని నమ్మడం స్టార్ట్ చేస్తారో ఖచ్చితంగా మీ లైఫ్ బాగోలేదు, వాళ్ళ లైఫ్ బాగుంది అన్న ఒక థాట్ మీకు వస్తుంది. సో ఫస్ట్ ఇచ్చే సలహా ఏంటి అంటే సోషల్ మీడియాలో కనిపించేదంతా కూడా నిజం కాదు. రెండు, సోషల్ మీడియాలో మీరు చూసే లైవ్స్ ఏవైతే ఉంటాయో అవి వాళ్ళ లైఫ్లో ఒక చిన్న పాత్ర మాత్రమే, చిన్న పార్ట్ మాత్రమే, మొత్తం కాదు. మూడు, అందరి లైఫ్స్లో అన్ని మ్యారేజెస్లో కూడా ఇష్యూస్ కాన్ఫ్లిక్ట్స్ లేకుండా ఏ మ్యారేజు ఉండదు. ఇష్యూస్ కాన్ఫ్లిక్ట్స్ మా మధ్య లేవు అని ఎవరైనా చెప్తున్నారు అంటే అది అబద్ధం. ఖచ్చితంగా అన్ని మ్యారేజెస్లో ఇష్యూస్ అండ్ కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయి. ఇష్యూస్ అండ్ కాన్ఫ్లిక్ట్స్ ఉన్నప్పుడే ఆ మ్యారేజ్లో ఇద్దరు వ్యక్తులు గ్రో అవుతున్నట్టు అర్థం. Because ఎప్పుడైతే పర్సనాలిటీస్ చేంజ్ అవుతాయో ఒకరినొకరు అర్థం చేసుకునే విధానంలో చేంజ్ వస్తుంది. సో ఖచ్చితంగా కాన్ఫ్లిక్ట్స్ వస్తాయి. సో కాన్ఫ్లిక్ట్స్ వచ్చేసాయి, మా మధ్యన లవ్ లేదు లేదా మా మ్యారేజ్ బాగోలేదు అని ఆలోచించే బదులు కాన్ఫ్లిక్ట్ వచ్చిన ప్రతిసారి okay it's an opportunity to grow అని ఎప్పుడైతే చూడడం స్టార్ట్ చేస్తామో దాన్ని ఎలా వర్కౌట్ చేసుకోవచ్చు అన్నది ఆలోచిస్తాం. సో ఆటోమేటిక్గా ఇద్దరు కూర్చొని దాని గురించి డిస్కస్ చేసుకునే అవకాశం ఉంటుంది. నాలుగు, ఎప్పుడూ కూడా మ్యారేజ్లో కంపారిజన్స్ పెట్టుకోవద్దండి. అంటే మీ మ్యారేజ్ ఐడియల్ మ్యారేజ్ అందరికంటే బాగుండాలి, లేదా అందరి లైఫ్ నా లైఫ్ కంటే బాగుంది, ఇలాంటి కంపారిజన్స్ అసలు పెట్టుకోవద్దు. అది భార్యకి మంచిది కాదు, భర్తకి మంచిది కాదు. ఎందుకు అంటే all of us are different as individuals, మనందరం చాలా డిఫరెంట్, మనందరం యూనిక్ కూడా. సో ఎవరి లైఫ్ మనలాగా ఉండదు, మన లైఫ్ ఎవరికి ఉండదు. మనకున్న దాంట్లో మనం ఏం చేసుకోవాలి అని ఎప్పుడైతే ఆలోచిస్తామో రిసోర్స్ఫుల్ అవుతాం. అంటే నాకున్నది ఏంటి, నాకున్న స్ట్రెంగ్స్ ఏంటి, మా ఇద్దరి బంధానికి ఉన్న స్ట్రెంగ్స్ ఏంటి, మా ఇద్దరికి ఉన్న అండర్స్టాండింగ్లో స్ట్రెంగ్స్ ఏంటి, మా ఫ్లాస్ ఏంటి, ఎప్పుడైతే ఇవి ఆలోచిస్తామో మన లైఫ్లో రియలిస్టిక్గా ఉన్న కాన్ఫ్లిక్ట్స్ రిజాల్వ్ చేసుకుంటూ మనం హ్యాపీగా ముందుకు వెళ్తాం. సో సోషల్ మీడియా నుంచి దూరం ఉండడం చాలా మంచిది, ఉత్తమం. ఒకవేళ లేదు నాకు అది అలవాటు అని అనుకున్నప్పుడు ఎంతవరకు దాని దానివల్ల నా మైండ్ మీద ప్రభావం పడుతుంది, తద్వారా నా రిలేషన్ దానివల్ల ఎఫెక్ట్ అవుతుంది అన్న ఒక కాన్షియస్ అప్రోచ్ చాలా చాలా అవసరం. అది మీ మ్యారేజ్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి కూడా పనికొస్తుంది. So don't go for undue comparisons.